వయాగ్రా గురించి మీరు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయాలు. వయాగ్రా అనే పదాన్ని సెక్స్ డ్రైవ్ కోసం లిబిడోని పెంచడం గురించి ఆలోచిస్తాం. కానీ ఈ చిన్న పిల్ ఒకరి సెక్స్ డ్రైవ్ని పెంచడమే కాకుండా వేర్వేరు ప్రయోజనాలను కలిగి ఉంది అని మీరు గ్రహించారు ఎప్పుడైనా? ఆ వయాగ్రా గురించి కొన్ని విషయాలున్నాయి, వాటి గురించి మీరు తెలుసుకోవాలి. అలాగే ఈ అంశం వయాగ్రా గురించి మీకు తెలియని ఆసక్తికరమైన నిజాలు పేర్కొనడం జరిగింది. సాధారణంగా వయాగ్రా గురించి ఒక సాధారణ మనిషికి తెలియని ఊహించిన విషయాలను చూడండి. కాబట్టి వయాగ్రాపై చెప్పని వాస్తవాలు మరియు పురాణాల గురించి తెలుసుకోండి. ప్రజలు సాధారణంగా పిల్లో తీసుకున్న వెంటనే అది పనిచేస్తుంది అని అనుకుంటారు. కానీ అది కావాల్సిన పనిలో ఉండటానికి కనీసం అరగంట లేదా ఒక గంట సమయం పడుతుంది. కాబట్టి అది ఉంటేనే ప్రభావం చూపదు. వయాగ్రా సెక్స్ ఉద్దీపనమని ప్రజలు అయోమయం చెందుతారు. కానీ అది పురుషులలోని అంగస్తంభనను సరిచేయటానికి వయాగ్రా యొక్క ప్రాథమిక విధి. ఇది ఒక నిర్మాణాన్ని సాధించడానికి ఉపయోగించబడుతుంది. వయాగ్రా ప్రపంచంలో దొరికే అత్యంత నకిలీ మందుల్లో ఒకటి. అలాగే అందుకే అసలు వయాగ్రా పొందటానికి చాలా గమ్మత్తైన ఉపాయం ఒకటి ఉంది. స్త్రీల ఋతు సమయంలో నొప్పి తీవ్రంగా ఉండటం వల్ల మహిళలు కూడా వయాగ్రాను ఉపయోగించవచ్చని సూచించబడుతున్నాయి. వారు వారు నొప్పి కారణంగా కొన్ని రోజుల పాటు దూరంగా ఉంటారు. ఇది నొప్పిని తగ్గించడానికి సహాయపడుతుంది. కానీ ఇది వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే తీసుకోబడుతుంది. మౌంటైన్ సిక్నెస్ని నయం చేసేందుకు వయాగ్రా ఔషధంగా ఉపయోగించబడుతుందని పరిశోధకులు వాదించారు. ఎందుకంటే ఇది ఊపిరితిత్తుల ఒత్తిడిని తగ్గిస్తుంది. అందువల్ల తక్కువ ఆక్సిజన్ పరిస్థితుల్లో శరీరానికి పనిచేసే సామర్థ్యాన్ని ఇది మెరుగుపరుస్తుంది. వైద్యులు వారి గర్భధారణ సమయంలో వయాగ్రాను సూచించిన మహిళలు ఆరోగ్యకరమైన శిశువులు అందించడానికి మరియు తక్కువ బరువున్న పిల్లలు కలిగే సమస్య ఈ సందర్భాలలో దాదాపు ఉండదు అని పేర్కొన్నారు. పరిశోధకులు ఇది ఒక ఔషధమని, వ్యసనం కాదని, కానీ మానసికంగా మందుల మీద ఆధారపడినందున ఇది పూర్తిగా వ్యక్తిపై ఆధారపడి ఉంటుందని తెలిపారు. వాస్తవానికి ఇది లైంగిక కోరికను సృష్టించలేదు లేదా పెంచదు. దీన్ని సేవించిన వ్యక్తి నిజంగా మానసిక స్థితిని పొందటానికి లేదా కోరికలను రేకెత్తించటానికి వయాగ్రా సరిగా పనిచేస్తుంది. అదండి వయాగ్రా గురించి మీరు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు. ఇలాంటి అనేక అనేక ఆసక్తికరమైన అంశాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని కూడా అందించడం. అందిస్తారు కదా.